బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా చెప్తారు.
ఇప్పుడైతే త్రీ మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది. బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకుంటట్టు ఈరోజు నిర్ణయం జరిగింది.
అయిపోయిందా?
కేఆర్ఎంబికి కావాల్సిన స్టాఫ్ కానీ both states Telangana and AP వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు.
but operating part అంతా కేఆర్ఎంబికి అప్పచెప్పుతాం.
Water releasing quantum, water releasing schedule as per three man committee decision జరుగుతుంది.
నీ ENC.
ప్రిన్సిపల్గా there is a concurrence to hand over monitoring and water release of 15 outlets which are identified on both the reservoirs.
ఇగో ఈయన నారాయణ Reddy గారు, ఈయన Narayana Reddy ENC Andhra Pradesh కూడా చెప్తుంటే అది కూడా ఈయన ఈయన నీ చుట్టం ఇక
ఇది దయచేసి స్పీకర్ గారు, హరీష్ రావు గారు, నేను చెప్తున్నా, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. Because నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రిని కూర్చొని మేము అప్పచెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ ఇట్లా అన్నాడు, అటెండర్ ఇట్లా అన్నాడు అంటే ఏమన్నాడు వాళ్ళు? అరే ఇది అటర్ నాన్ సెన్స్. మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. As irrigation minister I'm saying we are not handing over. నువ్వు అటెండర్లు ఏమన్నారు, ఆయన ఏమన్నా మాట్లాడి ఎక్కడ కాగితం తీసుకొచ్చి, I don't know what kind of videos you're showing. I'm telling you, అరే on record chief minister and myself are saying we are not handing over. We put a resolution in the house, we are not handing over. ఇది ఈ చిల్లర రాజకీయాలు మానేసి అని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు.
సార్.